హరి ఓం. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మంచితనం అనేది అందరికీ ఉండాలి. మంచితనం మనలో ఎక్కువైతే మనం ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం. నవ్వు అనేది ప్రతి మానవుల ముఖానికి భగవంతుడిచ్చిన అందం. అది నవ్వుకోవాలి, నవ్వుతూ ఉండాలి, నవ్వుతూ జీవించాలి. బ్రతుకు ఎలా ఇచ్చినా మనకు భగవంతుడు నవ్వుతూ బ్రతకడమే చాలా ఉన్నతమైందని పండితులు అంటుంటారు, వేదాంతులు అంటుంటారు. కనుక నవ్వుతూ బ్రతికేద్దాం, అందరినీ నవ్విస్తాం. నమో నారాయణ. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రామవాసుల్లో మరలా అందులో గురువుగారు నారదుడు శాపం ఇచ్చాడు. ఆ శాపవశాత్తు ఇక్కడ లోక కళ్యాణానికి కూడా ఆయన ఆ యొక్క భాగవతంలో నారదుని శాపం గురించి వ్యాస భగవానులు వారు వివరించారు. ఏమని వివరిస్తున్నారంటే, దేవతలు దేవతలకు ఇలాంటి వాంఛలు అన్నీ ఉంటాయి. వాళ్ళకు కూడా యక్ష గంధర్వ కిన్నెర ఇలాంటి అనేక దేవతలు ఉన్నారు అని మనకు పురాణాలు చెప్పబడుతూ ఉంది. వీళ్ళు కూడా ఎప్పుడైతే భోగలాలసులు అవుతారో, నలకూబరుడు మణిగ్రీవుడు ఇద్దరు అలాగే ఉన్నారు. ఆ పరిస్థితి చూసిన నారదుడు వాళ్లకు శపించాడు. ఈ శాపాలు అనేవి సహజంగా ఫలిస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మహర్షులు, అంటే జితేంద్రియులు, ఇంద్రియాలను జయించినటువంటి వాళ్ళు. వాళ్ళకి ఎటువంటి లోపల పరమాత్మ ఆరాధన తప్పితే ఇంకొకటి తెలియదు. అటువంటి వాళ్ళు వీళ్ళు సత్యనిష్ఠులై ఉంటారు. కనుక సత్యాత్ములైన వారు సత్యాన్ని దర్శించి ఉంటారు. సత్య దర్శనం అనేది వారికి చూడరాని విషయాలు అంటే పాపకార్యాలు ఇవన్నీ జరుగుతున్నప్పుడు సహజంగా లోపల బాధేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఉన్నది దేవలోకం, దైవత్వాన్ని పొందినటువంటి వాళ్ళు. అందులో పర నారదుడు భరించలేకపోయి ఇచ్చాడు. అయితే ఏమని ఇచ్చాడు ఆయన? మద్ది వృక్షాలుగా ఉండమనిచ్చాడు. మద్ది వృక్షాలు అనేవి అది ఒక ఆయుర్వేద వైద్య విధానానికి ఉపయోగపడుతుంది. కనుక ఏదైనా వృక్షము అంటే దేనికో దానికి ఉపయోగపడుతూ ఉంటాయి. తినే మన మనకు ఆహారంగా ఉపయోగపడకపోయినా ఆరోగ్యపరంగా ఔషధాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఇలా వాళ్లకు శాపాలు ఇలా ఉంటాయి. మనం సహజంగా యజ్ఞాలు యామ యజ్ఞాలు హోమాలు ఇలా అన్నీ చేస్తూ ఉంటారు మన యొక్క ఋషులు, మునులు, యోగులు అందరూ కూడా. వీటిల్లో దేవతా వృక్షపు పొలాలను వేస్తుంటారు. వాటికి మాత్రమే ఆ శక్తి ఉంటుంది. దానివల్ల వచ్చినటువంటి ఆ యొక్క అంటే అందులో నుంచి వస్తున్నటువంటి పొగ అది సర్వత్రా వ్యాపించి సర్వసూక్ష్మ జీవులను నాశనం చేస్తుంది. అందుకనే వాటిని దేవతా వృక్షాలు అంటారు. ఆ దేవతా వృక్షాలు అంటే ఏమి? ఇలాగా శపించబడిన వారు. వీరు మనం భోపాల్ గ్యాస్ అనే ఒక భయంకర సంఘటన జరిగింది మధ్యప్రదేశ్లో. గ్యాస్ పంప్ లీక్ అయిపోయి అనేక మంది చనిపోవడం, వికలాంగులు అవ్వడం, మానసిక సంక్షోభంలో కూరుకుపోవడం కూడా చూసాం. అయితే అక్కడ కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి కొన్ని గృహాలు చూసాం మనం. అది కూడా ఆ రోజు వార్తల్లో వచ్చాయి. ఏమనంటే ఎవరింట్లో అయితే నిత్య హోమం జరుగుతూ తులసి కోట ఉండి తులసి వనం లాగా ఉండి అక్కడి నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ఆ సమయానికి వాళ్ళు చేసుకుంటున్నారట. ఆ ఇంట్లో వాళ్ళకి ఏమీ కాలేదు. ఇది వార్తల్లో వచ్చిన విషయమే, అబద్ధమేం కాదు. ఆ యొక్క గృహంలో ఉండే వాళ్ళకి ఎటువంటి అంగవైకల్యం కానీ, మనోరోగ మానసిక సంక్షోభం కానీ, మానసిక వికాసం కానీ, ప్రాణాలు పోవడం కానీ జరగలేదు. ఇది మన వాళ్ళ శాస్త్రజ్ఞానమా, దైవం యొక్క అద్భుత మహిమ. ఎందుకు ఆ దేవతా వృక్షాల యొక్క ఆ యొక్క సమిధలు అందులో వేస్తుంటారు. వాళ్ళు నెయ్యి పోస్తూ ఉంటారు, హోమం చేస్తూ ఉంటారు. ఆ యాగాన్ని యాగాలు చేసేవాళ్ళు కూడా అలాగే చేస్తారు. ముందు అగ్నిని ప్రజ్వరిల్లింపజేస్తారు. ఎక్కడైతే అగ్ని ప్రజ్వరిల్లుతుంటుందో, అంటే దివ్య దేదీప్యమానంగా వెలుగులు ఉన్నత స్థితికి వెళ్ళిపోతూ ఉంటాయో, ఆ ఆ యొక్క వేడికి ఎటువంటి సూక్ష్మజీవులు బతకవు ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారు. అంతేకాకుండా ఈ సమిధలు వేసినటువంటి ఈ వీటి యొక్క పొగ ధూమం ఆ సూక్ష్మజీవులు ఎంతవరకు పరిధిలో ఈ పొగ వ్యాపించి ఉంటుందో అంత నశించిపోతాయి. ఇది ఒక అద్భుతమైన వైద్య విధానం మన యోగ శాస్త్రాల్లో ఉండేది. యోగ ఫలం, యాగఫలం, హోమఫలం ఇలాంటివన్నీ ఫల ఫలితాలు హోమగుండంలో వస్తుంటాయని చెప్తారు.
అలాగే ద్రౌపది కూడా హోమగుండం నుంచి, అగ్నిగుండం నుంచి జన్మించిందన్నమాట. ఇలా మనకు మన శాస్త్రజ్ఞానము ఒక అద్భుతమైన శాస్త్రీయ జ్ఞానం అది. ఈ శాస్త్రీయ జ్ఞానాన్ని ఆచరించలేకపోవడం వల్లనే ప్రస్తుతం అనేక సమస్యల్లో కూరుకుపోతున్నాం. ఆచరించే వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు, వాళ్ళ ఆరోగ్యం కూడా ఉంటారు. ఇది మనం నారదుడు చెప్పిన మాటల్లో మనం గ్రహించాల్సింది. తర్వాత ఆయన ఇంకా ఏం చెప్పాడు అని దాని గురించి కాసేపు ఆగి కాసేపు విశ్రాంతి తీసుకొని చర్చించుకుందాం. హరి ఓం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. తత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.